Hi, welcome back to Medhansh Official twenty twenty three. ఇదైతే గణేష్ దగ్గర పూజ. మేమైతే డైలీ వెళ్తున్నాం, మేధాంష్ వల్ల డైలీ తీసుకెళ్తున్నాడు. సో ఇదైతే వన్ డే మేధాంష్ వినాయకుడి దగ్గర ఎట్లా ఆడుతున్నాడో ఒకసారి చూసేయండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ఎట్లా అల్లరి చేస్తున్నాడో చూడండి. సో ఇదైతే మా శివాలయం, మా ఇంటి ముందే ఉంటుంది శివాలయం. సో శివాలయంలో పూజకైతే వచ్చేసిన మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి తొందర జరుగుతుంది ఇక్కడ పూజ అయితే. సో ఎయిట్ ఓ క్లాక్ అయితే ఇక్కడికి పూజకి వచ్చేసాం ఫస్ట్. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళు సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అండ్ మా అన్నగాడు మా అన్న దగ్గర అయితే కూర్చున్నాడు మేధాంష్. సో మా అన్న మీద కూర్చొని అయితే ఇంకా దేవతకు దండం పెట్టాను. మా అన్నయ్య మొక్కిస్తాండు, మొక్కుతాండు, ఇంకా కూర్చున్నాడు. ఎందుకో మా వానికి అయితే దేవుడి భక్తి చాలా అంటే ఫుల్ ఇష్టం. పొద్దున్న లేవంగానే ఫస్ట్ ఇక్కడ మైక్ సౌండ్ వస్తుంది మా ఇంటి ముందే కాబట్టి పా జై జపా బా పా జై జపా జై జపా అని పొద్దున్నే స్నానం అయితే చేస్తాడు. సో అప్పటికి అవైలబుల్ ఎవరు ఉంటే వాళ్ళమైతే ఖచ్చితంగా తీసుకుపోతున్నాం డైలీ. అమ్మ, నేను, మా డాడీ ఎవరు వీలైతే వాళ్ళైతే గుడికి తీసుకుపోతున్నాం. ఈరోజు అయితే నా వంతు అయింది. సో అందుకనే నేనైతే తీసుకొచ్చేసిన. ఇంకా చూడండి ఎంత సంబరపడుతుండో, బొట్టు పెట్టుకున్నాడు. అక్కడ దా ఇక్కడ అక్కడ హనుమంతుడు ఉంటారు, అక్కడికి వెళ్దాం రా అని చెప్పి పిలుస్తున్నాడు నన్ను. సో
పో పో మొక్కిరా పో. జై.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఇంకా దేవుడికి గుంజీలు తీయడం అయితే చాలా ఇష్టం కదా, అయ్యగారు అయితే గుంజీలు తీయమని చెప్తున్నాడు అందరినీ. <laughs> అది ఎందుకంటే శాస్త్ర ప్రకారం ఏంటిదో నాకైతే ఎక్కువ ఐడియా లేదు, కానీ దేవుడికి వినాయకుడికి అయితే గుంజీలు తీయడం అయితే ఇష్టం కదా, తీస్తున్నారు. ఇంకా ఇదైతే టోకెన్, ఇంకొక వినాయకుడు మా ఇంటి ముందు వినాయక మా ఇంటి దగ్గర వినాయకుడు టోకెన్ అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ తోటి అయితే టోకెన్స్ అయితే పెట్టారు. ఒక టోకెన్ ఫిఫ్టీ రూపీస్. నేనైతే ఒక టూ టోకెన్స్ వేసాను. చూద్దాం మన లక్ ఎలా ఉందో. మేధాంష్ పేరు మీద మా పేరు మీద వేసాను.
నేను ఫోటో తీస్తుందా?
తీ అత్తంది మంచిది.
మంచిగా ఫోటో తీస్తుందా?
ఫోటోది మంచిగా చేతి కిందకి వేసుకోరాదు.
తాతేడాను.
సో అక్కడనే టెంపుల్లో ఉంటానే ఏడ్చిన, అందరు పోయినా కూడా అక్కడనే వినాయకుడి దగ్గరనే ఉంటానే ఏడిస్తే ఇంకో వినాయకుడి దగ్గర కూడా పూజ స్టార్ట్ అయిందని చెప్పి మెల్లగా డామినేట్ చేసి ఇటైతే తీసుకొచ్చేసినాము. ఇక్కడ అటైతే టోకెన్ వేసాము.
త్రీ గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. వెండి ఫస్ట్, వెండి ఫస్ట్, సెకండ్ వెండి, థర్డ్ పట్టు చీర. సో లాస్ట్ అయితే చిట్టీలు తీస్తారు. చూద్దాం లక్ ఎలా ఉందో మేధాంష్ది. సో ఇంకా
అంతే.
ఏంటిది అది?
నీళ్ళు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇద్దందా జేజకి ఇద్దందా?
సత్యం తత్వేన పరిశించ్యామి. నటాభిధామధుర్ధర సురేశ్వరం నిధీశ్వరం గధేశ్వరం గణేశ్వర నిధీశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తధైర్యకుంజర ధరే ధరే ధరం వరం భవే మమ క్రమక్షకం కృపాకరం క్షమాకరం ముదా యశస్కరస్కరోమి భాస్కరం అకించన విమార్జనం తినంతనోక్తి భాజనం పుర వంతరాయ కృంతనం మంగళ నీరాజనం దర్శయామి.
మొక్కు జేజ మొక్కు, మొక్కు జేజ మొక్కు, జేజ మొక్కు.
నీరాజన.
ఓ జేజ మొక్కు మరి. ఇంకా తీయద్దు, ఇది జేజ. ఏ ఆగు జేజ, జేజ ఆడబెట్టు మొక్కు, జేజ మొక్కు, ఆడబెట్టు.
ఇదే మా వినాయక వీడియో అయితే. మా వాడైతే నన్ను ఇక లోపలికి రా లోపలికి రా జేజకాడ కూర్చుందాం అని అయితే పిలుస్తున్నాడు. సో ఇంతే, ఇంకా ప్రసాదాలు తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. Thank you for watching. Please do like, share and subscribe. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొట్టు మొక్కు జేజ మొక్కు. జేజ దా ఇక పోదందా.